వర్షాన్ని తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. పక్కా స్కెచ్ వేసి రంగంలోకి దిగాడు. కిరాణా షాప్లో ఉన్న మహిళ మెడలోను కన్నేశాడు. రెండున్నర తులాల బంగారు గొలుసును చోరీ చేశాడు. మెరుపు వేగంతో బైక్ పై పరారయ్యాడు. చాకచక్యంగా వ్యవహరించిన చైన్ స్నాచర్ తాను అనుకున్నది సాధించాడు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగింది? చైన్ పోగొట్టుకున్న మహిళ ఏం చేసింది? అది తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మణికంఠ కాలనీలో నాగలక్ష్మి అనే మహిళ కిరాణా దుకాణం నడుపుతోంది. ఆగస్టు నాలుగవ తేదీన మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు బోరున వర్షం పడుతోంది. ఆ సమయంలో దొంగతనానికి అనువుగా భావించాడో చైన్ స్నాచర్. పెద్దగా జనసంచారం లేని కిరాణా షాప్ను టార్గెట్ చేశాడు. ఆ షాప్లో ఉన్న మహిళ మెడలో బంగారు గొలుసుపై కన్నేశాడు. తన ప్లాన్ పక్కాగా అమలు చేశాడు. లక్ష్మీ నరసింహ కిరాణం యజమాని నాగలక్ష్మి మెడలో రెండున్నర తులాల బంగారు గొలుసును దొంగ లాక్కెళ్లిపోయాడు. సోమవారం సాయంత్రం జోరుగా పడుతున్న వర్షాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్న చైన్ స్నాచర్ ఈ ఘాతుకానికి పాల్పడినట్టు తెలుస్తోంది. దొంగ కిరాణా షాప్నకొచ్చి థమ్సప్ డ్రింక్ అడిగాడు. షాప్లో ఉన్న మహిళ వాడికి డ్రింక్ ఇచ్చింది. డ్రింక్ తాగుతున్నట్టు నటించి చోరుడు ఆమె చిల్లర ఇచ్చేలోపే తన మెడలో మంగళసూత్రం తెంపుకొని పారిపోయాడు. పారిపోవడానికి ప్రయత్నించే సమయంలో దొంగను అడ్డుకోవడానికి ఆమె ప్రయత్నించగా ఆ దొంగ కిరాణా షాప్ షట్టర్ను బలంగా కిందికి దించేసి పరారయ్యాడు. దొంగతనం చేసేవాడు హెల్మెట్, రెయిన్ కోట్ ధరించి ఉన్నాడని పల్సర్ బైక్పై పారిపోయినట్లు స్థానికులు గుర్తించారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు బోయినపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.